సోషల్ మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆత్మకూరు నియోజకవర్గమైన సంగం మండలం వీర్లగుడిపాడు అనే గ్రామానికి వచ్చాము. ఈ గ్రామం కొన్ని దశాబ్దాలుగా తరతరాలుగా ప్రపంచానికి దూరమైన గ్రామం. ఎందువల్లంటే పేరుకి సంగం మండలం జస్ట్ ఒక 5-6 కిలోమీటర్లే, కానీ ఈ ఊరికి రావాలంటే ఇటుపక్క ఊరికి ఉత్తరాన బొగ్గేరు పెద్ద వాగు, ఇటుపక్క దక్షిణాన పెన్నా నది. సో వర్షాలు వచ్చిందంటే ఈ పెన్నా నది నీళ్ళు ఇటు, ఈ బొగ్గేరు నీళ్ళు ఇటు. సో ఈ ఊరు ఐసోలేట్ అయిపోయింది. ఒకవేళ ఈ ఊరికి రావాలంటే 25 కిలోమీటర్లు తిరుక్కొని ఆత్మకూరు మండలం మీద ఇటు తిరిగి రావాలా. పేరుకి సంగం మండలం పక్కనే ఉందన్నమాట. సో ఈ ఊరికి కనెక్టివిటీ వేయాలనేసి ఈ ఊరి గ్రామ ప్రజల కోరిక ఎన్నో తరాల నుంచి. ఆ కోరికను తీర్చడానికి ఆత్మకూరు దశ దిశ మార్చే ఒకే ఒక్క నాయకుడు మన శ్రీ anam రామనారాయణ రెడ్డి గారు ఈ ఊరికి ఈరోజు విచ్చేశారు. ఈ ఊర్లో ఈరోజు సిమెంట్ రోడ్లు 12 లక్షలు పెట్టి శాంక్షన్ చేసి సిమెంట్ రోడ్లు వేస్తే ఇంకా ఒక్క మట్టి రోడ్డు కూడా లేకుండా మొత్తం సిమెంట్ రోడ్లు అవుతాయి. తర్వాత ఈ బొగ్గేరు మీద 150 మీటర్ల బ్రిడ్జి నిర్మించడం వల్ల ఈ బొగ్గేరు సంగం మండలానికి కనెక్ట్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ మన మినిస్టర్ గారి దగ్గరుండి ఈరోజు బొగ్గేరు దగ్గర బ్రిడ్జి కూడా చూడడానికి వచ్చారు. అలాగే సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేసి ప్రారంభం చేయడానికి కూడా వచ్చారు. సో ఈ ఊరిని చిన్న ఊరైనప్పటికీ ఆయన ఈ ఊరిని ఆదుకోవడానికి పెద్ద మనసు చేసుకొని సీఎం గారి ఆశీస్సులతో ఈరోజు వీరగుడిపాడికి మహర్దశ పట్టింది. ఆయన నోటిగుండానే బొగ్గేరు వాగు దగ్గర విందాము, ఆయన పరిష్కారం ఏందో చూద్దాం.
వస్తాయి పెననీళ్ళు.
సో ఈ ఊరి ప్రజల నోటిగుండానే విందాం వీళ్ళ ఉన్న తరతరాలుగా ఉన్న వీళ్ళ సమస్యలు. పెన్న నీళ్ళు వస్తే ఎట్లా మా ఎటుపక్క నుంచి వస్తాయి మీకు?
ఇక్కడి నుంచే వస్తుంది సార్, ఇక్కడి నుంచే వస్తుంది,
సో పెన్నా నది పొంగిందంటే ఊరికి దక్షిణం వైపు నుంచి ఊర్లోకి వచ్చేస్తాయి నీళ్లు.
ఊళ్ళోకి వస్తుంటాయి సార్.
ఇటు బొగ్గేరు నది ఎటు మాకు?
ఇటు వస్తాయి. అక్కడ ఒక ఇల్లు ఉంది చూడు, ఆ పక్క ఆ ఇంటి దగ్గర.
బొగ్గేరు అనేది ఊరికి ఉత్తరాన ఉంది, అక్కడి నుంచి ఆ నీళ్ళు వచ్చేస్తాయి. సో వీళ్ళు పడవల్లో ప్రయాణం చేసి మండలానికి వెళ్ళాలన్నమాట.
బొగ్గేరు పెన్న రెండు చుట్టూ చుట్టుకుంటాయి సార్. ఎటు పోయేదానికి మాకు వసతి లేదు. ఇంక అంతా మహానుభావుడు దయానని మేము ఆ ఆంజనేయ స్వామి దండం పెట్టుకుంటా ఇక్కడ నిలిచిపోతున్నాం సార్. మేము
ఆంజనేయ స్వామి శ్రీ రామనారాయణ రెడ్డి గారి రూపంలో మీ ఊరికి వస్తున్నారు ఈరోజు.
కాపాడుతున్నాడు మమ్మల్ని. లేకుండా ఉంటే మేము బయటపడతామని ఎవరు అనుకోరు. పాలిపోలు కానీ ఆత్మకూరలు కానీ ఎలుగుడుపాడు లేదు అని అనిండ్రు. తెల్లారి చూసారా మేము బతికే ఉన్నాం సార్.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర కదా సార్ మీరు కళ్ళకి అక్కడికి వచ్చేసారు.
ఇక్కడికి వచ్చేసి అప్పటికి ఆపుతున్నాడు స్వామి, మాకు ఆంజనేయ స్వామి ఆపుతా ఉన్నాడు మమ్మల్ని.
ఇల్లు వెళ్ళిపోయా కళ్ళు మూతే ఇంకా మన ఊరు లేదనుకున్నాము. అక్కడ.
సరే అమ్మా, thank you.
దక్షిణం పెన్న, ఉత్తరం బొగ్గేరు, ఈ రెండు కాలువలు, ఈ రెండు నదులతో మాకు గ్రామం నుంచి వర్షాకాలం బయట పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాము. అదే బొగ్గేరికి బ్రిడ్జి పడి వాసిలి, ఆత్మకూరు, కోలగట్ల ఇవి కానీ అనుసంధానం అయితే మాకు కొంచెం యూస్ఫుల్గా, సంఘం కూడా మాకు దగ్గరగా మండలం కాబట్టి మేము అనుకూలంగా పోయేదానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
సంఘం దగ్గర మండలం
కాబట్టి
ఇప్పుడు మీ ఊరికి రావాలంటే ఎన్ని కిలోమీటర్ల దూరం బాబు?
ఇప్పుడు సంఘం పోవాలంటే దగ్గర దగ్గర 40 కిలోమీటర్లు జర్నీ చేయాల్సి వస్తుంది.
15 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు.
40 కిలోమీటర్లు చుట్టూరు ఆత్మకూరు తిరుక్కొని.
సంఘం నుంచి తిరుక్కొని రావాలంటే 40 కిలోమీటర్లు అవుతుంది.
అదే ఈ బ్రిడ్జి పెడితే?
అదే బ్రిడ్జి పెడితే 15 కిలోమీటర్లు సంగం చేరుకోవచ్చు. కాబట్టి మాకు 20 మినిట్స్లో సంగం మండలం చేరేదానికి కూడా అవకాశం ఉంటుంది.
అరగంటలో వెళ్ళిపోవచ్చు.
ఇట్లయితే 1.5 గంట జర్నీ చేయాల్సి వస్తుంది.
వర్షాకాలం ఎట చేస్తున్నారు?
వర్షాకాలం గ్రామం తప్పట్లేదు.
ఇళ్ళలోనే ఉంది.
కొంతమంది గ్రామం దాటి ఆత్మకూరు ఆశ్రమాల దగ్గరికి, వాటి వీటి దగ్గరికి, బంధువుల దగ్గరికి, వాటి దగ్గరికి వెళ్తున్నారు. పోతే కొంతమంది పశువులు చెడిపడి ఉండేవాళ్ళు మాత్రం ఇక్కడే ఆగి ఉంటున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
అంతకుముందు గౌతమ్ రెడ్డి కూడా కడతానని చెప్పాడు సార్.
గతంలో వచ్చిన కొమ్మి లక్ష్మీనాయుడు గారి దగ్గర నుంచి, డాక్టర్ బి సుందరరామరెడ్డి దగ్గర నుంచి కూడా ఈ బొగ్గేరు బ్రిడ్జి మనకి చేయిస్తామని చెప్పేసి అందరూ చెప్పారు.
అలా
కానీ ఇంతవరకు కాలేదు. మరి రామనారాయణ రెడ్డి గారు దయించి మా పైన కొంచెం అదైనా పూర్తి చేయగలిగితే మాకు కొంచెం అనుకూలంగా మా గ్రామస్తులు సంగం మండలం చేరుకునేదానికి అవకాశం కల్పించిన వారు అవుతారు.
అవకాశం.
అలాగే గవర్నమెంట్ యంత్రాంగంతో బొగ్గేరు వాగు వద్ద మంత్రి గారు చేయబోయే చర్చలు వినే ముందు ఒక్కసారి మ్యాప్ ద్వారా ప్రస్తుత వీర్లగుడిపాడు పరిస్థితి అనేది మీరు చూడండి. వీర్లగుడిపాడు ఇక్కడుంది, సంగం మండలం తూర్పు పక్క ఇక్కడ. జస్ట్ 5-6 కిలోమీటర్లు పోతే సంగం మండలం. కానీ ప్రస్తుతం ఈ బ్లూ ఏదైతే మార్కింగ్ ఉందో అక్కడి నుంచి తిరుక్కొని 40 కిలోమీటర్లు తిరుక్కొని వీర్లగుడిపాడుకి రావాలి. వర్షాకాలం వీర్లగుడిపాడు నుంచి బయటికి రావాలంటే ఇక్కడ బొగ్గేరు వాగు ఉంది ఉత్తరాన. సో దక్షిణాన పెన్నా కాలువ, ఉత్తరాన బొగ్గేరు కాలువ. నీళ్లు అలివిగాని నీళ్లు బొగ్గేరు కాలువ మీదుగా వస్తాయి. 100 మీటర్ల వెడల్పు దాదాపు. ఇటు పెన్నా నది డ్యామ్ గేట్లు ఎత్తితే ఆ నీళ్ళన్నీ వచ్చి వీర్లగుడిపాడు మీద పడిపోతాయి. సో ఉత్తర పక్క నీళ్లు, దక్షిణ పక్క నీళ్లు, వీర్లగుడిపాడు ప్రజలు వానాకాలం ఏదో విధంగా పడవ వేసుకొని బొగ్గేరు వాగు దాటి ఆత్మకూరు ఆశ్రమాల్లో, లేదంటే ఈ గవర్నమెంట్ బిల్డింగుల్లో, లేదంటే బంధువుల ఇళ్లకో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి కాపాడాలంటే మంత్రి గారు ప్రపోజ్ చేసింది ఈ ఎల్లో లైన్. ఎల్లో లైన్ ఏంటంటే ఇక్కడి నుంచి బొగ్గేరు వాగు మీద 150 కిలోమీటర్లు, 150 మీటర్లు సారీ, వంతెన వేసి బ్రిడ్జి వేసి అక్కడి నుంచి తారు రోడ్డు ద్వారా కోళ్లగట్ల విలేజ్ మీదుగా వాళ్ళని హైవేకి అనుసంధానం చేయడం. ఇది ఒక శాశ్వత పరిష్కారం. కొన్ని దశాబ్దాలుగా, కొన్ని తరాలుగా ఈ ప్రజలు ఆర్తనాదాలు విన్న ఒకే ఒక మంత్రి anam రామనారాయణ రెడ్డి గారు. అలాగే ఇంకొక ఫోటోలో చూద్దాం విజువల్స్, డ్రోన్ విజువల్స్. ఇది చూశారు కదా, ఊరికి దక్షిణాన పెన్నా నది, ఎంత పెద్ద నదో చూడండి. ఆ నీళ్ళన్నీ కట్టలు కూడా ఏమీ లేవు, నీళ్లు వదులుతానే పెన్నకి నీళ్ళు వస్తానే వచ్చి ఊరి మీద పడిపోతాయి. అలాగే ఊరికి ఉత్తరాన చూశారంటే బొగ్గేరు వాగు, ఇంచుమించు 100 మీటర్ల కన్నా ఎక్కువ వెడల్పు. ఇక్కడ మంత్రి గారు గవర్నమెంట్ యంత్రాంగం చూశారు కదా, చర్చలు చేస్తున్నారనమాట. ఆ చర్చలు ఏందో ఒక నిమిషంలో విందాం. సో ఈ పడవ ద్వారా వాళ్ళు బొగ్గేరు వాగు దాటుకొని వానాకాలం ఆశ్రమాలకు లేదంటే బంధువుల ఇళ్లకు అట్లా వెళ్ళిపోయే పరిస్థితి అనమాట. రండి చూద్దాం చర్చలు ఏంటో.
చూశారు అందరూ. దాదాపుగా ఆత్మకూరు నుంచి మనం అప్పరావుపాలెం వరకు వెళ్ళి వీర్లగుడిపాడు వెళ్ళాం. మన పెన్నా నది పైన ఉన్నటువంటి మేజర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ వంతెన దగ్గర నుంచి వీర్లగుడిపాడు వరకు డబుల్ లేన్ రోడ్డు నిర్మాణం చేయడానికి కొత్తగా 6 కోట్ల రూపాయలు కావాలని ఆర్ఎన్బి అధికారులను అడిగాం. త్వరలోనే అది మంజూరు కాబోతుంది. వీర్లగుడిపాడు అనేటువంటిది ఒక రిమోట్ ప్లేస్, ఎక్కడో వెనకబడిన ప్రాంతం. ఏమాత్రం పెన్నకి నీరు వచ్చినా, బొగ్గేరుకి నీరు వచ్చినా ఆ గ్రామస్తులు బయటికి రాలేరు. అధికారులు కూడా పడవల్లో పోయి వాళ్ళకి సరుకులు ఇచ్చి వస్తారు. వరదల్లో అయితే వాళ్ళని పడవల్లో తీసుకొచ్చి భోజనాలు పెట్టి మళ్ళీ వదిలిపోతారు. ఇది ఆ ఊర్ల పరిస్థితి. ఎన్నో దఫాలుగా నేను కూడా ఆలోచన చేశా, అక్కడ వాళ్ళకి రోడ్డు సౌకర్యం ఇవ్వాలి. ఆ ఒక్క ఊరు పెన్నా నది బొగ్గేరుకి ఇటువైపు ఉంది, అటువైపు సంగం మండలం. సంగం మండలానికి సంబంధించిన ఊరు అది. సరే, ఆవేళ మండలాలు చేసిన మ్యాపింగ్లో ఎలా వచ్చింది. అందుకని ఇవాళ దాదాపుగా 27 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి రోడ్డు, వంతెన 7 కిలోమీటర్ల రోడ్డు, 150 మీటర్ల వంతెన నిర్మాణం జరగాలంటే దాదాపుగా 25 కోట్ల రూపాయలు పైన ఖర్చు అవుతుంది. ఒక చిన్న గ్రామం, లంక గ్రామం, రోడ్డు వేస్తేనే వాళ్ళకి బయటికి రాగలరు. అందుకనే ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆ గ్రామానికి రోడ్డు వంతెన నిర్మాణం చేసి జాతీయ రహదారికి కానీ అనుసంధానం చేస్తే వాళ్ళు సంగం మండల కేంద్రానికి ఒక 10 కిలోమీటర్లు చేరతారు. లేదంటే ఇటు తిరిగి వెళ్ళాలంటే సంఘానికి దాదాపు 27 కిలోమీటర్ల పైన. కాబట్టి ఈ దూరం ఇదంతా తగ్గించి వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రత్యేకంగా మా ఇంజనీరింగ్ అధికారులు, మా రెవెన్యూ అధికారులు, మేము అందరం కలిసి, ఆ గ్రామ పెద్దలు అందరం కలిసి చూసాం. చూస్తే 2-3 రకాల సర్వేలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రెవెన్యూ ఆఫీసర్లకి కోరాం. సంగం మండలం ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ఆత్మకూరు కూడా ఇన్ఛార్జ్ కాబట్టి 2-3 విధాలుగా ఆ సర్వే పూర్తి చేసి దానికి రహదారి సౌకర్యం ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు సర్వే మొదలు పెట్టమన్నాం. ఒక నెల లోపల సర్వేలు, ట్యాక్స్ ప్లాను, ఎస్టిమేట్లు అన్నీ రెడీ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేయడం జరుగుతుంది. అంటే ఒక మారుమూల ఉన్నటువంటి కుగ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి సంకల్పం ఇవాల్టి కూటమి ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారి ఆలోచన. వారి ఆలోచనని అనుసరించి మేము నడుస్తాం.
చేయడానికి ఛాన్స్ ఉందా? ఇక్కడ
లేదు ఒక్క నిమిషం సార్, అక్కడ వాసి విలేజ్ నేరు అక్కడ కాకుండా ఇటు ఉంది మనకి నేరుగా. మామూలుగా దారి ఉంది.
అరుంధతి వాడ మీద, ఇది అరుంధతి వాడ,
అవును సార్, అంటే అవును సార్, ఎస్టీ కాలనీ YCP.
అది ఎస్టీ కాలనీ.
అవును సార్, ఉంది ఉంది, అటు వెళ్ళిపోతుంది.
ఏదైనా కానీ ఒక కాలనీ ఉంది కదా ఇక్కడ, కాలనీ నుంచి ఇటు పోయేది, ఊర్లోకి పోకుండా.
అవును అవును, మీకు ఊర్లో అనేది నేరుగా ఉంది, అటు కాకుండా నేరుగా పోతే మన స్ట్రైట్గా.
ఒకసారి ఎగ్జామిన్ చేయండి. ఇది నుంచి పోవడానికి ఎగ్జామిన్ చేయండి. తర్వాత ఇది కూడా చూస్తే దాన్ని బట్టి మనకి కాస్ట్ ఇటు పెట్టడానికి లేదు,
లేదు సార్, కాస్ట్ పెరుగుతుంది
ఇటు పెడితే ఎన్ని మీటర్లు పెరుగుతుంది?
అది ఇంకొక 20 మీటర్స్
20 మీటర్లు. ఎంత హైట్లో ఉండాలి ఇప్పుడు బ్రిడ్జ్ మీకు? ఫ్లడ్ వస్తే, ఫుల్ Flood వస్తే
sir. Sir full flood మీద 1 మీటర్ వచ్చి ఫ్రీ బోర్డ్ వస్తుంది సార్. స్లాబ్ బాటమ్ స్లాబ్ thickness వచ్చి సుమారుగా 1.9 వస్తుంది సార్. అంటే ఫ్లడ్ లెవెల్ మీద 2 మీటర్స్ హైట్లో ఉంటుంది మాకు రోడ్డు. 10 మీటర్స్ వస్తుంది.
అంటే ఫ్లడ్ లెవెల్ అంటే మీరు 5.4 వేసుకుంటే 5.5 ఒకేరు రెండు కలిపితే బ్యాక్ వాటర్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసి ఇరిగేషన్ దగ్గర తీసుకున్నారా క్యాలిక్యులేషన్?
అవును సార్, అవును సార్, లేదు సార్, తీసుకుంటాం సార్.
తీసుకోవాలి.
10 మీటర్స్ దాకా ఉంది సార్.
మనం అంతా కట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళల్లో మునిగేది ఉండకూడదు. ఎంత ఫ్లడ్ వచ్చినా పైనే ఉండాలి బ్రిడ్జ్.
ఇప్పుడు ఫ్లడ్ లెవెల్ 10 మీటర్స్ సుమారు.
కుషన్ పెట్టుకోవాలి. అట్లా వస్తే ఇంకా బాగుంటుందేమో ఒకసారి మీరు కూడా అడగండి, ఎంఆర్ఓ వాళ్ళతో మాట్లాడి చూస్తే ప్లాన్ దాఖలా బాటలు ఉంటాయి. ఆ ప్లాన్ దాఖలా బాటలు ఏమన్నా ఉన్నా మనం సరి చేసుకుని కరెక్ట్ చేసుకోగలిగితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకి బస్సులు, లారీలు, పెన్నా రివర్ కదా, శాండ్ లారీలు ఇవన్నీ వస్తాయి.
అవును
ఇప్పుడు సంగం ఊర్లో నుంచి వస్తుంది, దానికనే మనం సంగం బ్యారేజీకి డైరెక్ట్ రోడ్డు పెడతాం.
అవును
ఇప్పుడు అదే పరిస్థితి కోలగట్లయితే సంగం కన్నా చిన్నది కదా కోలగట్ల, తట్టుకోలేదు ఈ లారీలు వస్తాయి.
చాలా ఇబ్బంది.
అందుకని కోలగట్ల ఊరు బయట నుంచి పోతే ఈ రైతులకు కూడా భూములు వాల్యూ పెరగదు, రోడ్డు ఫార్మే. అది ఒక్కసారి రైతులతో కూడా మాట్లాడుతూ చేయడానికి అవకాశం ఉందేమో కోలగట్ల వాళ్ళని కూడా పెట్టుకొని
ఇక్కడ ఈ ఎగ్జిస్టింగ్
ఇక్కడ నుంచి ఉండే ఈ మన డొంకలు కానీ దారులు ఏదైనా ఉంటే యాజ్ పర్ ప్లాన్ కూడా చూసుకుంటే ఎక్కడికి ఈజీగా ఉంటే చూసుకొని అది చేయాలి.